BRS party working president KTR 2 రోజుల కిందట ట్విట్టర్ ఖాతాలో తన అకౌంట్లో కేసీఆర్ లైఫ్ సైజ్ ఫోటో ఒకటి షేర్ చేశాడు ఆయన. ఆ ఫోటోలో ఉంది ఏంటంటే, కేసీఆర్ ఒక పెద్ద చైర్లో కూర్చొని ఉంటాడు. ఆయన మెడలో గులాబీ కండువ ఉంటుంది. ఆయన కాళ్ళ దగ్గర ఒక కుక్క ఉంటుంది. ఈ ఫోటోకు ఆయన ఎవరు, కేటీఆర్ ఐవైకే వైకే అనే చిన్న క్యాప్షన్ను జోడించాడు. దీని అర్థం ఏంటంటే, if you know you know అంటే అనే ఆంగ్ల వాక్యానికి ఇది సంక్షిప్త రూపం. ఐవైకే వైకే అంటే if you know you know. ఇది తెలిసిన వాళ్లకు దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనేది అర్థం. అంటే ఏం తెలుసనే ఆయన చెప్పదలుచుకున్నాడో మనకు తెలియదు. తెలిసిన వాళ్లకు దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు అనే అర్థాన్ని ఆ ఐవైకే వైకే సూచిస్తోంది. రైట్. ఇది కేటీఆర్ పోస్ట్ పెట్టిన కొద్దిసేపటికే సోషల్ మీడియాలో ఇది చాలా వైరల్గా మారింది. ఇది ఫోటో, కేసీఆర్ ఫోటో. కేటీఆర్ ఈ ఫోటోను ఇప్పుడు ఎందుకు పంచుకున్నారు? ఈ క్యాప్షన్ వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, తర్వాత అసలు దీని లక్ష్యం ఏంటి, ఈ ఫోటో లక్ష్యం ఏంటి అని నెటిజన్స్ ఇంటర్నెట్లో రకరకాలుగా ఊహాగానాలతో కామెంట్ చేస్తూనే ఉన్నారు. తర్వాత రాజకీయ కోణంలో కొంతమంది విశ్లేషించడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మరి కొంతమంది తమకు తోచిన విధంగా దానిపై వ్యాఖ్యానించడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఇక్కడ మొత్తం మీద ఏంటంటే, ఎటువంటి వివరణ లేకుండా సింపుల్గా ఐవైకే వైకే అని పెట్టడం వల్ల ఏంటంటే, ఈ పోస్టు brs పార్టీ శ్రేణులతో పాటుగా మిగతా రాజకీయ పార్టీల శ్రేణుల్లో కూడా దీనిపై ఒక చర్చ మొదలైంది. అసలు ఏంటి, ఏమేమి ఉండొచ్చు, ఎందుకు ఇట్లా ఆయన పోస్ట్ చేశాడు అనే దానికి సంబంధించి చాలా జరుగుతోంది. ఇది కేటీఆర్ పోస్టుకు సంబంధించి. కనుక ఇప్పుడు ఇక్కడ నేను అర్థం చేసుకునే అంటే, ఆయన కుక్కను పెట్టడం అనేది ఎవరికి సంబంధించిందో నేను చెప్పాల్సిన పని లేదు. ఆయన ఎవరినైతే ప్రతిరోజు చెండాడుతుంటాడో, ఎవరినైతే టార్గెట్ చేస్తూ ఉంటాడో ఆయనను ఉద్దేశించే బహుశా అటువంటి ఫోటో పెట్టి ఉండాలి. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారైన పిక్చర్గా మనకు కనిపిస్తుంది, అంటే ఫోటో. ఇది ఆసక్తికరమైంది, నాకు కాదనడానికి లేదు. దీంతో పాటు ఇక్కడ జరిగింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయంగా వాడుకుంటోంది. అంటే కేటీఆర్ ఎప్పుడైతే దీనికి సంబంధించిన పూర్తి వివరణ ఇవ్వకుండా ఆయన సింపుల్గా if you know you know, ఏదైతే ఎవరికైతే తెలుసో ఇక వాళ్లకు మనం చెప్పాల్సిన పని లేదని చెప్పాడో, దీనిపైన కాంగ్రెస్ పార్టీ ఈ ఫోటో పైన కామెంట్ చేస్తూ బతికుండగానే తండ్రికి విగ్రహం పెట్టిన వ్యక్తి కేటీఆర్ అని వాళ్ళు పోస్ట్ చేశారు. బతికుండగానే తండ్రికి విగ్రహం పెట్టిన వ్యక్తి కేటీఆర్ అని పెట్టారు. అట్లాగే సీఎం పదవి కోసం కేసీఆర్ను కడతీర్చాలని కూడా డిసైడ్ అయినట్టున్నాడు అని కూడా ఇంకొక లైన్ పెట్టారు వాళ్ళు. ఈ రెండేళ్లతో వాళ్ళు ఇదే ఫోటోను షేర్ చేశారు. ఎవరు? మన కాంగ్రెస్ పార్టీ నాయకులు. తెలంగాణ కాంగ్రెస్ పేరిట అది కూడా వైరల్ అవుతుంది. కేటీఆర్ ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే కేటీఆర్కి అయితే చాలా కాలంగా ముఖ్యమంత్రి కావాలన్న ఆశలు అయితే ఉన్నాయి. ఆయన కూడా గంపెడు ఆశలు పెట్టుకొని ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అవుతాడా లేదా అనేది కాలం తేల్చే విషయం. అది మనం ఎవరో ఇప్పుడు జ్యోతిష్కులం కాదు, ఇప్పటికిప్పుడు జవాబు చెప్పలేం. నెక్స్ట్ ఎలక్షన్స్లో 3 ఏళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో అప్పటికున్న రాజకీయ బలాబలాలు ఏమిటో, అప్పటికి వచ్చే పరిణామాలు ఏమిటో, ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో, ఎవరు అధికారంలోకి వస్తారో మనం ఎవరు చెప్పలేం. సో ఇక్కడ కేటీఆర్ మాత్రం అంటే తన తండ్రిని చాలా గ్లోరిఫై చేసి చూపాలనుకున్నాడు బహుశా, అంటే మనం అర్థం చేసుకోవాల్సింది. అందువల్ల ఏంటంటే ఒక పెద్ద కుర్చీలో చాలా టీవీగా హుందాగా తన తండ్రి కూర్చున్నట్లుగా అందులో ఉంది. కేసీఆర్ బొమ్మ ఉంటుంది, దాని పక్కన కుక్క ఉంటుంది ఒకటి. కుక్క ఫోటో ఎందుకు పెట్టినట్లు అంటే రాజకీయంగా తన ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన గురించి పెట్టినట్టుగానే మనం భావించాలి. రెండోది, ఇప్పుడు ఆయన దీనికి సంబంధించిన పూర్తి వివరణ ఇవ్వలేదు కనుక, రెండు ఎట్లాగూ ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం వెంపర్లాడుతున్నాడు కనుక ఎప్పుడు అధికారంలోకి వస్తే తాను ముఖ్యమంత్రి అవుతానని అనుకుంటున్నాడు కనుక కేటీఆర్ను ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఈ రకమైన పోస్టులు నేరుగా పెట్టేస్తున్నారు. బతికుండగానే తండ్రికి విగ్రహం పెట్టడం అనే విధమైన డైరెక్ట్గా పోస్టులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు షేర్ చేస్తున్నారు. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుడు ఎవరైనా సరే, ప్రెసిడెంట్ కావచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, అంటే బాధ్యత కలిగిన ఒక పోస్ట్లో ఉన్న వ్యక్తి, ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన నిర్మాత, ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యవస్థాపకుడు ఆయన ఫోటోలు పెట్టినప్పుడు కానీ, లేకుంటే ఆ ఫోటోలు ఒక విగ్రహంగా చూపాలనుకున్నప్పుడు కానీ అలా అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ రకమైన నిందలు మోయాల్సి వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తున్న దాంట్లో ఏమిటి, నేను ఎంతో చెప్పినట్టుగా ముఖ్యమంత్రి పదవి కోసం కేసీఆర్ను కడతీర్చాలని డిసైడ్ అయినట్లుంది అనే ఆరోపణ. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. ఒకటేమో బతికుండగా ఆయన విగ్రహం పెట్టడాలని పెట్టాడని ఒకటి, రెండోది ఆయనను కడతీర్చాలని కూడా ఆయన డిసైడ్ అయినట్టున్నాడు అనేది ఇంకొక ఎలిగేషన్. ఇది సోషల్ మీడియాలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వైరల్ చేస్తుంది. అంటే తాము ఒక పోస్టు పెట్టగానే దానిపైన ఇటువంటి ప్రతిస్పందనలు వస్తాయని కానీ, ఈ రకమైన ఆరోపణలు వస్తాయని కానీ కేటీఆర్ ఎందుకు ఊహించలేకపోతున్నాడని మనకు తెలియదు.
ఇప్పుడు కేటీఆర్ రాజకీయ అపరిపక్వానికి ఇది ఒక నిదర్శనమా, అపరిపక్వతకు నిదర్శనమా, లేకపోతే ఆయన అలా అనాలోచితంగా ఈ పోస్ట్ పెట్టాడా, లేకుంటే ఆయన ఆర్కెస్ట్రా ఏదైతే ఉంటుందో, ఆర్కెస్ట్రా అంటే ఆయన భజన పరులు ఏదైతే ఉంటారో వాళ్ళు ఏమైనా సూచనలు చేసి ఈ రకమైన పోస్టు పెట్టమని సూచించారా? ఎప్పుడైతే హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయి సదస్సు ఒకటి జరుగుతోందో, గ్లోబల్ సమ్మిట్, ఈ గ్లోబల్ సమ్మిట్ జరుగుతున్న సందర్భంలోనే ఇటువంటి ఫోటో ఒకటి బయటకు వచ్చింది. కేటీఆర్ ట్వీట్ చేశాడు. సో ఇటువంటి ట్వీట్ చేయడం వలన ఆయన లక్ష్యమైతే నెరవేరిందని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు కోపతాపాలు ఎన్ని ఉన్నా కూడా మీరు శునకంతో ఎవరిని పోల్చాలనుకుంటున్నారో మనకు తెలుసు, దాని గురించి చెప్పాల్సిన పని లేదు, ముందే చెప్పా. బట్ ఇక్కడ kcr విగ్రహాన్ని అట్లా ఒక చైర్లో కూర్చున్నట్టు గులాబీ కండువా ఇదంతా ఓకే, బాగానే ఉంది, ఏఐతో తయారు చేసిన పిక్ ఇది. కానీ కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా అడ్వాంటేజ్ తీసుకునేది, దీన్ని తమకు అనుకూలంగా మలుచుకొని పెద్ద ఎత్తున కేటీఆర్ పైన అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది సోషల్ మీడియాలో. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు అనేక మందికి సోషల్ మీడియాలో ఎవరికి ఏ రకమైన అభిప్రాయం ఉన్నా స్వేచ్ఛగా పోస్ట్ చేసి పారేయచ్చు. ఆ పోస్టులకు అంటే ఆంక్షలు, లేకపోతే ఆ పోస్టుల పట్ల మరొక రకమైన నిబంధనలు ఇవేమీ లేవు. సోషల్ మీడియాకు సంబంధించిన నియంత్రణ అనేది లేదు. కనుక ఎప్పుడైతే కేటీఆర్ ఒక తన తండ్రికి సంబంధించిన ఫోటోను, దానికి సంబంధించిన చిన్న క్యాప్షన్ ఐవైకే వైకే ఈ రకమైన క్యాప్షన్ పెట్టి వివరణ ఏమీ ఇవ్వని కారణంగా కేటీఆర్ కాంగ్రెస్ నాయకుల ఆరోపణలతో, కాంగ్రెస్ నాయకుల సోషల్ మీడియా పోస్టులతో బహుశా కేటీఆర్కి ఇబ్బంది కలుగుతున్నదేమోనని నాకు అనిపిస్తుంది. Thank you very much.